Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా వచ్చేసి మన A P Mega D S C two thousand twenty ఫైవ్కి సంబంధించి ఏదైతే అప్డేట్స్ అనేటటువంటివి టూ డేస్ నుంచి అందిస్తూ ఉన్నామో, ప్రధానంగా వచ్చేసి ఈరోజు వాస్తవానికి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో మెరిట్ లిస్ట్ వాస్తవానికి రిలీజ్ అవ్వాల్సింది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు అయితే రిలీజ్ అయితే చేయలేదు. ఓకేనా, రైట్. ప్రధానంగా మరి ఎప్పుడు రిలీజ్ అవుతుంది సార్ అనేటటువంటి విషయాన్ని మనం కానీ చూసుకున్నట్లయితే, ఓకేనా, ప్రధానంగా ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేటటువంటి మనం చూసుకున్నట్లయితే అతి త్వరలో అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మేబీ మనకి ఇంతకుముందు ఒక పేపర్ స్టేట్మెంట్ అయితే వచ్చింది. ఓకేనా, ఏమని వచ్చిందయ్యా అంటే సెప్టెంబర్ కల్లా కూడా, అంటే నెక్స్ట్ మంత్ ప్రజెంట్ ఆగస్ట్ ఏదైతే నడుస్తుందో సెప్టెంబర్ కల్లా కూడా ఆ ప్రక్రియ అనేది కంప్లీట్ చేసేస్తామన్నారు. ఓకేనా, మేబీ ఈ మంత్ ఎండింగ్ లోపైనా వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి గాయస్ కొంచెం పేషెన్స్ అయితే వహించండి, కొంచెం సహనం వహించండి. ఇంతవరకు వచ్చాము, ఖచ్చితంగా మనము విజయం అయితే సాధిస్తాము. కాబట్టి మరికొన్ని రోజులు మాత్రం వెయిట్ చేయాల్సి అయితే తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి సంయమనంతో, సహనంతో ఖచ్చితంగా సహనం వహించండి. ఫేవర్గా మనకే వస్తుంది ఏదైనా కానీ. ఓకేనా, రైట్. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా, ఓకేనా, అది సింగిల్ లైన్లో ఉండేటటువంటి అప్డేట్ కానీ, లేదా పెద్ద అప్డేట్ కానీ, చిన్న అప్డేట్ కానీ, ఎనీ అప్డేట్ ఏదైనా కూడా ఈ యొక్క డిఎస్సికి సంబంధించి మన లైఫ్ అండ్ డెత్ సంబంధించినటువంటి సిచ్యువేషన్ కాబట్టి, ఓకేనా, చాలామంది పాయింట్ ఫైవ్ మార్క్స్లో కూడా పోయేటటువంటి వాళ్ళు ఉంటారు. వన్ మార్క్లో కానీ, హాఫ్ మార్క్స్లో కానీ, ఈ విధంగా పర్సంటేజ్లో పోయేటటువంటి చాలామంది అభ్యర్థులు అయితే ఉంటారండి. ఓకేనా, zero point zero zero one పర్సెంట్లో కూడా పోయేటటువంటి అభ్యర్థులు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అధికారులు చాలా అంటే చాలా ఒకటికి రెండు మూడు సార్లు రీచెక్ చేసుకొని ఫలితాలు అనేటటువంటి రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాబట్టి అభ్యర్థులు కొంచెం సంయమనం పాటించండి. ఓకే, అదేవిధంగా తప్పుల తడకగా డిఎస్సి అని చెప్పి కూడా ఆంధ్రజ్యోతి వారు ఎవరో టీవీ నైన్ వాళ్ళు ఈ విధంగా యూట్యూబ్ ఛానల్లో వచ్చింది. వాస్తవానికి మీరు గవర్నమెంట్కి అగ్నిస్ట్గా, అంటే మన నోటికి ఏదైతే వస్తుందో అది ఆ విధంగా మాట్లాడకూడదు. మన దగ్గర పక్కా ప్రూఫ్ ఉంటేనే మాట్లాడాలి. ఓకేనా, రైట్. ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా గాయస్ కొంచెం వెయిట్ చేయండి. ఖచ్చితంగా అన్యాయం జరుగుంటే వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా నారా లోకేష్ గారు కూడా న్యాయం చేసే విధంగానే ఉంటుంది. ఓకేనా, మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిందే మన నిరుద్యోగులకు ఉద్యోగాలను ఇవ్వడానికేనండి. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులంతా ఖచ్చితంగా కొంచెం సమయం పాటించండి. ఖచ్చితంగా ఎవరైతే శ్రమపడి కష్టపడి రాశారో వాళ్ళందరికీ ఖచ్చితంగా జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. All the best all of you. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మనం అందరికన్నా ముందుగా తెలియజేస్తాం. కాబట్టి వీడియోని చూ చూసే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేయండి.
ముందు వరకు షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా guys, thank you so much.